హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మేము ఊరెళ్ళాం కదా. సో అక్కడ మాదైతే Nizamsagar. So Nizamsagar dam gates open చేశారంటే సర్లే చూద్దాం అనేసి ఫ్యామిలీ అంతా కలిసి అయితే బయలుదేరాము. సో ఈ ప్లేస్లో మీరు ఎవరైనా ఉంటే కనుక కామెంట్ చేయండి, నా వీడియోస్ ఈ ప్లేస్ నుండి చూస్తున్న వాళ్ళు. అండ్ అలాగే మీరు ఎవరైనా ఈ ప్లేస్ని విజిట్ చేశారా కామెంట్ చేసి చెప్పండి. సో వెళ్తూ అయితే ఉన్నామన్నమాట. జనాలు అయితే ఎంత జనాలు వచ్చారంటే అంతమంది జనాలు ఉన్నారు. సో ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంక ఇదంతా వాటర్ ఏరియా కదా, సో అలా అనేసి మక్క బుట్టలు, ఫిష్ ఫ్రై అలాంటివి చాలా అయితే చాలా అమ్ముతున్నారు. చూడండి అసలు అలలు ఎలా వస్తున్నాయో అవి. ఇంకా ఇప్పుడు చాలా గేట్స్ ఓపెన్ ఉన్నాయి. మేము వెళ్ళినప్పుడు అయితే ఒక 2 గేట్స్ మాత్రమే ఓపెన్ ఉండే. ఆ గేట్స్ కూడా ఎవరో అందులో పడిపోయారని చెప్పేసి దాన్ని అయితే క్లోజ్ చేసేస్తూ ఉన్నారు మేము వెళ్ళే టైంకి. సో నేనైతే చిన్నగా వీడియో క్లిప్స్ అయితే తీశాను. అండ్ చూడండి వాటర్ ఎలా వస్తున్నాయి అసలు, అది చూస్తుంటేనే భయం వేస్తుంది కదా. సో మీలో ఎవరైనా చూస్తే నాకు ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి. బాయ్.